హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను క్యారెట్ చపాతీ చేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక గిన్నెలో వేసేసుకుందాము. అలాగే దానిలో ఒక చిటికెడు ఉప్పు, అలాగే ఒక క్యారెట్ తీసుకుని మనం కట్ చేసుకుని, చూసారు కదండి, మనం తీసుకున్న కప్పుకి ఒక క్యారెట్ తీసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు తురుముకుందాం క్యారెట్ని. చూసారండి, ఈ విధంగా మనం క్యారెట్ని మెత్తగా ఇలా తురుముకుని పక్కన పెట్టేసుకోవాలి. పిండిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేస్తున్నానండి. ఇప్పుడు మనం కలిపేసుకుందాం పిండిని. నెయ్యి బాగా ఇలా కలిసేటట్టుగా మనం ఒకసారి మొత్తం కలిపేసుకుని దీనిలో కొంచెం చూసారు కదా, ఇలా కలిపేసుకుని మనం వేసుకున్న నెయ్యిని ఇలా పిండిలాగా ఇలా చూసారు కదా, ఇలా మన పిండిలో కలిసిపోయేటట్టుగా ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుని పిండిని ఇలా కలుపుకున్నాము. అలాగే మనం తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసుకుందాం. ఇలా చేసి పెడితే చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందరూ పిల్లలందరూ క్యారెట్ ఇష్టంగా తినరు కదా, అందుకని మనం క్యారెట్ని ఏదో ఒక రకంగా పిల్లలకి పెట్టుకోవాలి కదా, అందుకని ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిండిని ఇలా ముద్దలాగా కలిపేసుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఈ పిండిలో అసలు ఆయిల్ అనేది పోయకుండా అచ్చంగా నెయ్యి వేసుకుని కలిపేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు నేను పావు గంట సేపు నానిన తర్వాత పిండిని తీసేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందామండి. పిండిని కలిపేసుకుని మనం పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇప్పుడు మనం చిన్న చిన్న చపాతీ పిండి వేసేసుకుని మనం ఇప్పుడు చపాతీలాగా చిన్న చిన్న చపాతీలాగా చేసేసుకుందామండి. చూసారు కదా, ఒక పావు గంట సేపు నానిన తర్వాత మనం క్యారెట్ నెయ్యి వేసిన తర్వాత చాలా బాగుంటుంది, చాలా మెత్తగా వస్తున్నాయండి చపాతీ కూడాను. ఇలా చేసేసుకుందాం.
ఇలా చిన్న చిన్న చపాతీలాగా చేసేసుకున్నామండి మనం. తర్వాత స్టవ్ వెలిగించుకుని మనం చపాతీలు కాల్చుకోవడానికి పెనం పెట్టుకుని నెయ్యి వేడి చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇలా మంట సిమ్లో పెట్టేసుకుని రెండు వైపులా నిదానంగా కాల్చేసుకుందాం. ఇలా మొత్తం మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా కాల్చుకుందామండి. లోపల క్యారెట్ ఉంటుంది కదా, అది కూడా ఉడుకుతుందండి బాగా. అలాగే ఇప్పుడు కొంచెం క్యారెట్ వేసేసుకుందాం పైన. ఇప్పుడు కాలిపోయిందండి, పక్కకు తీసేసాను. మిగతావి కూడా ఇలాగే మనం కాల్చేద్దాం. అలాగే మరొకటి వేసుకుని మొత్తం కూడా ఇలాగే కాల్చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనం క్యారెట్ ఇలా వేసేసుకుని పైన కూడా పిల్లలకి ఇలా పంచదార వేసేసుకుని కొంచెం ఇలాగే కొంచెం చూసారు కదా, ఈ విధంగా పిల్లలకి మనం ఇలా ఇలా ఇచ్చేసామనుకో, దీనిలో నెయ్యి, క్యారెట్, పంచదార ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా ఇష్టంగా. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.